మన దేశంలో మగాళ్లకు న్యాయ హక్కులుండవు. భార్యతో గొడవలు వస్తే తప్పు మహిళదైనా శిక్ష మాత్రం భర్తకే. ఇటు పోలీసుల నుంచి న్యాయమూర్తి వరకు అందరూ భార్యే కరెక్ట్ అంటారు, భర్తదే తప్పంటారు. ఇక కొంతమంది లాయర్లు మహిళలకు కొత్తవి నేర్పిస్తూ ఉంటారు. నీ భర్తను వేధించి ఎలా ఆస్తులు పరిహారం రాబట్టాలో ట్రైనింగ్ కూడా ఇస్తుంటారనే విమర్శలున్నాయి. ఎంతో మంది మహిళల అరాచక కేసులకు బలై ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇటు మానసిక సంతోషం లేక, నిజమైన జీవితం లేక న్యాయస్థానాలు అనే చిక్కుముడిలో బందీలవుతున్నారు. అడుగడుగునా అవినీతి పెరిగిపోయింది. ఒకప్పుడు న్యాయ వ్యవస్థ అంటే అందరికీ నమ్మకం ఉండేది. ఇప్పుడు మెల్లిగా జరుగుతున్న పరిణామాలతో నమ్మకం సడలుతోంది. డబ్బున్నోడికే అన్నీ చకచకా జరుగుతాయి. ఇక భార్యాభర్తల గొడవల్లో భర్తే నిందితుడు. అతన్ని వేధించి అతని మీదే కేసులు పెట్టి కక్ష తీర్చుకునేందుకు కోర్టులను పావుగా వాడుకుంటున్నారు. ఇక్కడ కూడా అవినీతి తాండవిస్తోంది. గృహహింస కేసు అంటే చాలు అత్తామామలు దేవుళ్ళైనా సరే వారిని కూడా కోర్టు కేసులు ఇరికిస్తారు మహిళలు. ఇక దూరంగా ఉండే ఆడపడుచులు భర్త సోదరులను కూడా వదిలిపెట్టారు. అందరినీ కోర్టుకి ఈడ్చి పగ సాధిస్తారు. ఈ కేసుల్లో పోలీసులేమి పట్టించుకోరు, భర్తదే తప్పని తేల్చేస్తారు. ఇటు న్యాయస్థానాలు కూడా అంతే. మహిళా తరపు లాయర్లు తమలోని తెలివినంతా బయటకు తీసి ఆ భర్తను జీవితాంతం వేధించేందుకు ఈ కేసును వాడుకుంటారు. ఇదో మాయా సమాజం. మగాడికి హక్కులుండవు, చట్టాలు ఆడవాళ్లకే. తప్పు చేయని మగాడైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. పైగా సమాజంలో వేధింపులు. అందరూ ఆడవాళ్లు ఇలా ఆలోచించకపోయినా చట్టాల్లో ఉన్న లొసుగులు వాడుకోవడానికి కొంతమంది ఇదే పని మీద ఉంటారు. భారత సమాజంలో మగాడిపై వేధింపులు జరిగితే పట్టించుకునే నాదుడే ఉండడు. అందుకే భార్యతో పోరాడలేక, న్యాయమూర్తి వెకిలి నవ్వులు చూడలేక తనువు చాలించాడు. అర్థం పర్థం లేని వాయిదాలు, విచారణ పేరుతో చిరాకులు, భార్య బెదిరింపులు, అత్తమామ చేదరింపులు. కోర్టులో లాయర్ల వాదనలు విని న్యాయమూర్తికి ఇదో ఆటలా కనిపించిందేమో నవ్వేశాడు. దీంతో సుభాష్ అనే వ్యక్తి దేశంలోని మగాళ్ల పరిస్థితి గురించి ఏకంగా ఇరవై నాలుగు పేజీల లేఖ రాశాడు. సుప్రీంకోర్టు జడ్జి నుంచి రాష్ట్రపతి వరకు అందరికీ లేఖలు రాశాడు. తన భార్య ఎలా వేధించింది, మగాడికి ఈ దేశంలో ఎలా అన్యాయం జరుగుతుందో వివరించాడు. మహిళలకే హక్కులుంటాయా, మగాళ్లకు ఉండవా అంటూ నిలదీశాడు సుభాష్. ఈ న్యాయ వ్యవస్థతో, చట్టాలతో, లంచగొండి అధికారులతో నేను వేగలేను, ఇప్పటికైనా మగాళ్లకు న్యాయం చేయమని ఆత్మహత్య చేసుకున్నారు సుభాష్. అంతేకాదు, చనిపోయే ముందు ఎనభై నిమిషాల వీడియోను కూడా రిలీజ్ చేశాడు. ఎంతో ప్రశాంతంగా గంభీరంగా వీడియోలో మాట్లాడిన సుభాష్ ఆత్మహత్య ఆలోచన ఎలా చేశాడనేది అర్థం కాని ప్రశ్న. మీటూ ఉద్యమం పేరుతో ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం వేధించాడని మహిళ కేసు పెడితే మగాళ్ళను ఇప్పుడు కూడా జైలుకు పంపుతున్నారు. కానీ అదే మహిళ నన్ను వేధిస్తుందంటే ఏ పోలీసు నమ్మడు, కోర్టు మహిళలకు శిక్షలు వేయదు. మరి మగాడు ఏం కావాలి? వేధిస్తూ తమకే అన్యాయం జరుగుతుందని హింసించే ఆడవాళ్ల నుంచి రక్షణ ఎలా పొందాలి? ఇదే సుభాష్ చనిపోతూ అడిగిన ప్రశ్న. తన భార్య, అత్త, మామ, బావమరిది ఎంత నీచులో ఆయన వివరించారు. తన తప్పు లేకున్నా నోటికొచ్చినట్లు తిట్టి అందరినీ పోలీస్ స్టేషన్కు లాగారు, తన తల్లిని తండ్రిని కూడా. కానీ అమ్మా నాన్న బాధపడతారని కోర్టులో జరిగే ఏ విషయం కూడా వారికి చెప్పలేదు. తనకు ఎలాగో మానసిక ప్రశాంతత లేదు, తనను కన్నందుకు వాళ్ళు బాధపడకూడదని సుభాష్ వారి దగ్గర నిజం దాచి అంతా బాగానే ఉందని చెప్పాడు. కానీ ఆత్మహత్య లేక వీడియోలు చూసిన తర్వాత వారికి అసలు విషయం అర్థం కాలేదు. బెయిల్ మీద బయటకు వచ్చిన కొడుకును చూసి తమ కొడుకు బాగానే ఉన్నాడనుకున్నారంతా.
కానీ ప్రాణం తీసుకునేంత కష్టాల్లో ఉన్నారని వారికి తెలియదు పాపం. పెళ్లి పేరుతో తమ కొడుకుకు ఒక నీచురాలిని, రాక్షసిని భార్యగా తెచ్చామనుకోలేదు ఆ వృద్ధ దంపతులు. ఉత్తరప్రదేశ్కు చెందిన atul subhash బెంగళూరులోని ఓ IT కంపెనీలో డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. మంచి శాలరీ వస్తోంది. ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో యూపీలోని జౌన్పూర్కు చెందిన నిఖితా సింగానియా అనే యువతితో పెళ్లయింది. ఆమె కూడా ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. పెళ్లైన ఏడాది వరకు బాగానే ఉంది. వీరికి కొడుకు పుట్టిన తర్వాత భార్య ప్రవర్తన విచిత్రంగా మారింది. ఆ తర్వాత భార్య వేధించడం మొదలుపెట్టింది. కొడుకు పుట్టిన తర్వాత భర్తను వేధించటం, తిట్టటం, అత్తమామలను తమ ఇంటికి రావద్దనడం, ఫోన్లో కూడా మాట్లాడొద్దని గయ్యాళి అవతారం ఎత్తింది. ఆ తర్వాత సరాసరి గొడవ పెద్దది కావడంతో పుట్టింటికి వెళ్లిపోయింది భార్య నిఖిత. అక్కడికి వెళ్లి ఏకంగా సుభాష్ అతని తల్లి, తండ్రి, సోదరుడి మీద గృహహింస కేసు పెట్టింది నిఖిత. రోజు కట్నం కోసం కొట్టడం మొదలుపెట్టారు. మధ్య మధ్యలో నన్ను చిత్రహింసలు పెట్టాడు సుభాష్. అసాధారణంగా శృంగారం కావాలని వేధించేవాడు. అతని తమ్ముడు కూడా నన్ను వేధించాడు. అత్తమామలు అదనపు కట్నం కోసం హింసించడం మొదలు పెట్టారు. నేను వేధింపులు భరించలేకపోయాను. ఆరు నెలల పాటు వారు పెట్టిన హింసను నేను తట్టుకున్నాను. ఆ తర్వాత నా కొడుకు కోసం నేను తట్టుకోలేకపోయాను. నాకు న్యాయం చేయాలని కేసు పెట్టింది. చివరకు విడాకులకు అంగీకరించి కోర్టుకెళ్లారు. ఇక్కడి నుంచే అసలు డ్రామా మొదలైంది. మగాళ్లను వేధించేందుకు చట్టాలు, లాయర్లు, పోలీసులు, న్యాయమూర్తి ఎలా సుభాష్తో ఆడుకున్నారో తెలిసి సుభాష్కు నరకం కనిపించింది. బెంగళూరులోని మరతహళ్లిలోని మంజునాథ లేఅవుట్లో ఉంటున్న సుభాష్ కోర్టు కేసు వాయిదా కోసం నలభై సార్లు బెంగళూరు నుంచి జోన్పూర్ సివిల్ కోర్టుకెళ్లాడు. అయితే తన కొడుకును అడ్డం పెట్టుకుని మెయింటెనెన్స్ కోసం డ్రామాలాడటం మొదలుపెట్టింది నిఖిత. తనను హింసించాడని, కొట్టాడని, తాగుబోతని, తిరుగుబోతని, లేని అవలక్షణాలు లేవని, అతని తల్లి రాక్షసి, తండ్రి రాక్షసుడు, అతని సోదరుడు తప్పుగా ప్రవర్తిస్తాడని ఇలా ఒకటా రెండా వందల మాటలను కలిపి కోర్టులో చెప్పింది. ఇక కోర్టు కూడా ఆమె మాటలే పరిగణలోకి తీసుకుని చివాట్లు పెట్టింది. దీంతో కుంగిపోయాడు సుభాష్. ఇటు తన కొడుకును చూడాలనుకుని కోర్టులో పిటిషన్లు వేసినా కూడా ఒక్కసారి కూడా చూసే అవకాశం ఇవ్వలేదు. గత మూడేళ్లుగా ఒక్కసారి కూడా తన కొడుకును చూడలేకపోయారు. అయితే తన భార్య, అత్త ప్రతిసారి జడ్జి ముందే దారుణంగా మాట్లాడేవారు. మొదట నలభై వేల మెయింటెనెన్స్ అడిగారు. ఆ తర్వాత కొడుకు చదువు ఫీజుల పేరుతో ఎనభై వేలు కావాలన్నారు. సరేనని ఒప్పుకున్నాడు సుభాష్. ఆ తర్వాత లక్ష రూపాయలు చేశారు. అందుకు కూడా సరేనన్నాడు. చివరకు రెండు లక్షలు కావాలన్నారు. అయినా కూడా సుభాష్ ఇవ్వాలనుకున్నాడు. నా కొడుకు బాగుంటే చాలనుకున్నాడు. అయితే కోర్టులో న్యాయమూర్తి తీరుకు గుండెలు పగిలిపోయాయని తన తల్లి సోదరుడికి చెప్పుకుని కన్నీటి పర్యంతమయ్యాడు సుభాష్. అందరి ముందే చీప్గా మాట్లాడటం, తన భార్య అవహేళన చేయటం, అత్త కూడా నోటికొచ్చినట్లు అవమానిస్తుంటే తట్టుకోలేకపోయాడు. న్యాయమూర్తి ముందు కూడా వారి ప్రవర్తన ఎలా ఉందో చూసి కూడా న్యాయం చేయలేదు. కళ్ళెదురుగా తప్పు కనిపిస్తున్నా కూడా వారిని ఒక్క మాట కూడా అనలేదని కన్నీటి పర్యంతమయ్యాడు. తనకు డబ్బు గురించి సమస్య కాదు, కానీ వ్యవస్థ న్యాయమూర్తికి లంచాలిచ్చి తనకు అన్యాయం చేస్తున్నారని తట్టుకోలేకపోయాడు. తప్పుడు కేసులను కూడా సమర్థిస్తున్నారు. అది కూడా తాను పంపించే డబ్బులతో తననే వేధిస్తున్నారు. ఈ సైకిల్ ఆగిపోవాలి. నా డబ్బులతో నేను ఎందుకు ఇలా చిత్రహింసలకు గురి కావాలి? జడ్జి కరప్షన్ నుంచి మగాళ్లకు రక్షణ లేని ఈ సమాజానికి నిజం తెలియాలి. నా భార్య, నా అత్త కోరికలు నిజం కావాలని సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు, రాష్ట్రపతికి ఇరవై నాలుగు పేజీల సూసైడ్ లేఖను పంపించాడు. చట్టాల్లోని లొసుగులను, న్యాయమూర్తి లంచాన్ని ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాను, అందుకే నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని సుదీర్ఘమైన వీడియో రికార్డ్ చేసి చనిపోయారాయన.
ఆ లేఖలో తన బాధను, ఆధారాలను కూడా ఉంచాడు. కోర్టులో వాదనలు జరుగుతుంటే వారి ఆరోపణలు తట్టుకోలేక నాకు ఆత్మహత్య శరణ్యం సార్ అన్నాడు సుభాష్. ఆ మాట వినగానే అయితే నువ్వు ఆత్మహత్య చేసుకో, నాకు కూడా ఎలాంటి బాధ ఉండదని చెప్పింది భార్య నిఖిత. ఆ మాట వినగానే జడ్జి కిలుక్కున నవ్వాడు. ఆ తర్వాత ఆమెను బయటకు పంపించాడు. ఇక అత్త అయితే కోర్టు వాయిదాకు వెళ్ళిన ప్రతిసారి ఓహో నువ్వింకా చావలేదా, నీ ఆత్మహత్య వార్త టీవీల్లో చూద్దామనుకుంటున్నాను, నువ్వింకా బతికే ఉన్నావా అనేది. తనను వేధించినప్పుడు చాలా మంది అక్కడే ఉన్నారు. తన కొడుకును చూస్తానన్నా కూడా కోర్టు అనుమతించలేదు. మొత్తం తొమ్మిది తప్పుడు కేసులు పెట్టారు. అంతకుముందు చాలా సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు, కానీ వాటిని విత్డ్రా చేసుకున్నారు. మొదట నా భార్య తల్లి సుశీల్ సింగానియా కోటి రూపాయలు ఇస్తే సెటిల్మెంట్ చేసుకుందామని ఫోన్ చేసింది. నేను ఆలోచించి చెబుతానన్నాను. కానీ ఆ తర్వాత రెండు కోట్లు, ఆ తర్వాత మూడు కోట్లుగా పెంచారు. ఇక కొడుకు మెయింటెనెన్స్ కోసం మొదట ఇరవై వేలు అన్నారు, ఆ తర్వాత ఎనభై వేలు అన్నారు. చివరకు తన కొడుకును అడ్డం పెట్టుకుని తనను లూటీ చేయాలనుకున్నారు. నా మీద అదనపు కట్నం కేసు పెడితే కోర్టు నమ్మింది. నా ఏడాది జీతం కేసు పెట్టినప్పుడు నలభై లక్షలు, కానీ నాకు ఎనభై లక్షలు వస్తుందని నా భార్య కోర్టుకు చెప్పి భరణం డిమాండ్ చేసింది. నేను పది లక్షల కోసం ఆశపడతానా? నేను తప్పుడు శృంగారాన్ని కోరుకుంటున్నానని, వేధించానని, కొట్టానని చెప్పారు. ఒక చిన్న గాయమైనా సాక్ష్యంగా చూపించాలి, అవేమీ లేవు. కేవలం నా దగ్గర నుంచి డబ్బు మాత్రమే కావాలి. నా కొడుకును అడ్డం పెట్టుకోవాలనుకున్నారు. నేను పంపించే డబ్బులతో లాయర్కు ఫీజులు చెల్లిస్తున్నారు, అధికారులకు లంచాలు ఇస్తున్నారు, నన్నే వేధిస్తున్నారు. ఇక నా తల్లిదండ్రులు అసలు ఈ విషయమే తెలియని నా సోదరుడు ఎందుకు కోర్టుల చుట్టూ తిరగాలి? నేను చనిపోతే నా భార్య సంతోషంగా ఉంటానంది. నేను చనిపోతే మా నాన్న డబ్బు పంపిస్తే పార్టీ చేసుకుంటానని మా అత్త చెప్పింది. వారందరి కోసం నేను చనిపోతున్నాను. ఈ చట్టం, లంచాలు, తప్పుడు కేసులు, మగాడికి రక్షణ లేదని ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాను. ఇక నేను భరించలేను, నా వల్ల కాదని చనిపోతున్నానని అన్ని ఆధారాలను ప్రపంచానికి చూపించి తన గదిలో ఆత్మహత్య చేసుకున్నాడు సుభాష్. ఈ విషయం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు కూడా భరణం విషయంలో, మహిళల వేధింపుల విషయంలో ఓ కేసు విచారణ సందర్భంగా మార్గదర్శకాలను విడుదల చేసింది. విడిపోయే హక్కున్నా కూడా భర్తను వేధించేలా ఉండకూడదని కింది కోర్టులకు సూచనలు చేసింది. మరోవైపు సుభాష్ మరణం దేశవ్యాప్తంగా వైరల్గా మారడంతో ఇంటి నుంచి నిఖిత, ఆమె కుటుంబ సభ్యులు పారిపోయారు. అసలు ఈ కోర్టు విషయంలో ఏం జరిగింది, సుభాష్ను ఎలా వేధించారో తెలుసుకునేందుకు బెంగళూరు పోలీసులు జోన్పూర్ వెళ్లారు. సుభాష్ అత్త, మామ, భార్య, ఆమె సోదరుడి మీద పోలీసులు కేసు పెట్టారు. పరారీలో ఉన్న వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. అంతేకాదు, కోర్టులో ఆత్మహత్య చేసుకోమని భార్య అంటే నవ్విన న్యాయమూర్తిపై కూడా చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. న్యాయమూర్తి అయినంత మాత్రాన ఏమైనా చేస్తారా, లంచం తీసుకున్నారని సుభాష్ ఆరోపిస్తున్నారు. వాటిపై కూడా విచారణ చేయాలనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అయితే సుభాష్ మరణంపై చర్చ జరుగుతోంది. భర్తల తప్పులు లేకున్నా మహిళలు కేసు పెట్టగానే అరెస్టు చేసి వేధిస్తున్నారు. చివరకు భర్త కుటుంబం మొత్తాన్ని కోర్టుకేడుస్తున్నారు. ఇలాంటి వేధింపుల్లో ఆడవారికి ఎలాంటి చట్టాలున్నాయో మగవారికి కూడా అలాంటివే ఉండాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. లేదంటే ఇలాంటి కేసుల కారణంగా పెళ్లి కూడా చేసుకోకుండా ఎంతో మంది మగాళ్లు మగ్గిపోతున్నారు. తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్న ఈ అరాచక వ్యవహారాలను ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. మగజాతికి ఇప్పుడు మహిళల నుంచే రక్షణ కావాలి. నేడు సమాజం మారింది. లీగల్ సిస్టమ్ మొత్తం గృహహింస కేసుల్లో ప్రక్షాళన చేయాలి.
లంచగొండి అధికారులు వ్యవస్థను ప్రక్షాళన చేయాలని కోరుతున్నారు. మరి తప్పుడు కేసులు పెడుతున్న మహిళలకు కఠినంగా శిక్షలు పడేలా చట్టాలు మారుస్తారా? మగాడంటే కనీసం మనిషి కూడా కాదని పక్కకు పెడతారా అనేది వేచి చూడాలి. ఏదేమైనా సుభాష్ మరణం మన సమాజంలోని తప్పుడు మహిళల కోణాన్ని చూపించింది. మరి మగాడి రక్షణ హక్కులపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
आसपास मेरी पत्नी या उसका परिवार की तरफ से कोई नहीं आना चाहिए। तीसरा, मेरा अस्थि विसर्जन तब तक नहीं होना चाहिए जब तक मेरे हरासर्स को पनिशमेंट नहीं मिलता, तो मेरा अस्थि विसर्जन ना हो। अगर इतने सारी चीजें, एविडेंस और सब कुछ होने के बाद भी अगर कोर्ट ये जज और मेरे बाकी के हरासर्स को पनिशमेंट नहीं देती है और बरी कर देती है, तो मेरा जो अस्थि है वहीं कोर्ट के बाहर किसी गटर में बहा देना चाहिए, ताकि मैं ये जान जाऊं हमेशा हमेशा के लिए, मैं ये अपना लेसन सीखता रहूं कि इस देश में क्या वैल्यू है एक लाइफ की। तो ये एक है। और जुडिशियरी से मेरी एक दरख्वास्त है कि मेरे माँ बाप और भाई को इन फॉल्स केसेस में और हरास नहीं किया जाए, इसे खारिज किया जाए, और मेरे हरासर्स को और इस करप्ट जज को, और ये माधव का भी इन्वेस्टिगेशन होना चाहिए, है ना, ये भी लाखों रुपए कमाता है, तो जरूर पकड़ा पकड़ा जाएगा। बेसिक से कोई इन्वेस्टिगेशन करेगा तो कोई ना माधव पकड़ा जाएगा, उसके पास प्रॉपर्टीज होंगी, पैसा होगा, जज के पास प्रॉपर्टी पैसा होगा एक्स्ट्रा करप्शन का, तो पकड़े जरूर जाएंगे। अगर कोई कहता पचास रुपए तो ये हर कोई देता है, ये तो कोई ना कोई तो सामने आके बोलेगा कि पचास रुपए घूस लिया, तो ये तो सार्वजनिक बात है। अगर ये सब भी नहीं पकड़ पाते हैं तो फिर मेरी अस्थियां बहा दी जाएं गटर में, कोर्ट के बाहर। तो ये मेरी कुछ अंतिम इच्छाएं हैं। इसी के साथ मैं ये वीडियो बंद करता हूँ। अब जो थोड़े मोड़े थोड़े बहुत जो मेरे आखिरी काम है कंप्लीट करके मैं आ, मुक्ति पाना चाहूंगा। मैं अपने आ, मैं इस जज का कंप्लेंट सुप्रीम कोर्ट और हाई कोर्ट में भी मेल करने वाला हूँ। मैं अपने माँ बाप भाई से अलग से उनसे बात करूंगा। हो सके तो माफ करना, जिस उम्र में मुझे अपने मम्मी पापा का सहारा बनना था उस उम्र में उन्हें हमेशा के लिए दुख देके जा रहा हूँ ऐसा।